కరణ్ జోహార్ నిర్మాతగా బాలీవుడ్లో అత్యంత భారీ బడ్జెట్తో రూపొందిన చిత్రం బ్రహ్మాస్త్ర. సుదీర్ఘకాలం పాటు నిర్మాణమైన ఈ చిత్రాన్ని తెలుగులో రాజమౌళి సమర్పించటం ఓ విశేషం. ట్రిపుల్ ఆర్ చిత్రం బాలీవుడ్లో జయకేతనం ఎగరేయటానికి కరణ్ జోహార్ ప్రోత్సాహం ఉంది. అందుకు బదులుగా బ్రహ్మాస్త్రకి తన పూర్తి ప్రోత్సాహాన్ని అందిస్తున్నాడు రాజమౌళి. భారతీయ భాషలన్నింటా సెప్టెంబర్ తొమ్మిదిన రిలీజ్ కానుంది బ్రహ్మాస్త్ర. ఈ చిత్రం ప్రీ రిలీజ్ ఈవెంట్ ని సెప్టెంబర్ రెండున రామోజీ ఫిలిం సిటీలో భారీ స్థాయిలో ఏర్పాటు చేశారు నిర్మాతలు. గణపతి నవరాత్రుల సందర్భంగా బ్రహ్మాస్త్రకి తగినంత సెక్యూరిటీని ఇవ్వలేమని పోలీస్ డిపార్ట్మెంట్ స్పష్టం చేసింది. దాంతో పార్క్ హయాత్ హోటల్లో కేవలం మీడియా సమక్షంలో ఈవెంట్ ని సింపుల్ గా కానిచ్చేశారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎన్టీఆర్ తన ప్రసంగంతో బాగా ఆకట్టుకున్నాడు. కరణ్ జోహార్ ని ఉద్దేశించి రాజమౌళి చేసిన కామెంట్ నవ్వులు పూయించింది. హిందీ మార్కెట్ ని మించిపోయిన తెలుగు మార్కెట్ ని ఆకట్టుకోవటానికి హీరో హీరోయిన్స్ తెలుగు భాషనే అస్త్రంగా ప్రయోగించారు. అందరికీ నమస్కారం, బాగున్నారా అంటూ తన ప్రసంగాన్ని చక్కని తెలుగులో కొనసాగించి అందర్నీ ఆశ్చర్యపరిచాడు రణబీర్ కపూర్. ఆలియా భట్ తన ప్రసంగంతో ఎన్టీఆర్, నాగార్జున, రాజమౌళిలను ఆకాశానికెత్తేసింది. తన భర్త రణబీర్ కపూర్ తెలుగులో ప్రసంగించడంతో ఆలియా భట్ తెలుగులో పాటను పాడి ప్రేక్షకుల్ని మంత్రముగ్ధుల్ని చేసింది. బ్రహ్మాస్త్ర సినిమా ఫలితం ఎలా ఉంటుందో గాని ఈ సినిమా ద్వారా తెలుగు భాష తీయదనాన్ని అనుభూతి చెందుతున్నారు హీరో హీరోయిన్స్.